దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభువు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి దినములాగానే ఈరోజు కూడా దేవుడు మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా వాగ్దానములు వినండి, దాని ప్రకారం మీరు నడుచుకోండి. అయితే ఈరోజు వాగ్దానం చూస్తే సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం మనం తీసినట్లయితే, సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము మూడవ వచనం మనం చదువుకున్నట్లయితే, నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఇక్కడ మనం చూస్తే కనుక నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము అంటూ ఉన్నాడు. ఉదయమే లెగిసి మరలా నైట్ నిద్రపోయేంత వరకు కూడా మనకి ఏదో ఒక పనులనే ఉంటూనే ఉంటూ ఉంటాయి ఈ లోకంలో. ఏదో ఒక మానసికంగా కానీ శారీరకంగా కానీ మనం ఇబ్బంది పడుతూనే ఉంటాం. అనేకమైన పనులు ఉంటూ ఉంటాయి. తల్లి తండ్రి ఉన్నారనుకోండి, వాళ్ళకి కుటుంబాన్ని ఎలాగా ముందుకు తీసుకుని వెళ్ళాలి, ఎలా పోషించాలి అంటే అటువంటి బాధలో ఉంటూ ఉంటారు. అదే పిల్లలు ఉన్నారనుకోండి, వారి యొక్క చదువులో మరి ఎలా ముందుకు వెళ్ళాలి, ఏమేమి చదువుకోవాలి, ప్రతిరోజు ఇంటికాడ హోంవర్క్స్ చేయాలి, అలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా భారం అనేది ఉంటూ ఉంది. అంటే కొన్ని కొన్ని అడుగుతూ ఉంటాము, మనకి ప్రార్థనలో కొన్ని కొన్ని అడుగు అడుగుతూ ఉంటాము, అవి మనకు రావు కొన్ని కొన్నిసార్లు. దేవుడు ఏమంటాడు, నీ భారం యెహోవా మీద వేయమంటూ ఉన్నాడు. మనుషులతో అవ్వనటువంటి పనులు దేవుడితో చాలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం ఎవరికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి? దేవునికి మనం ప్రాధాన్యత ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రతి ఒక్క దానిలో కూడా దేవుడి మీద మనం ఏం చేయాలి? భారం వేసి ముందుకు వెళ్తూ ఉండాలి. చాలామంది కూడా దేవుడి మీద భారం వేయకుండా ఏం చేస్తూ ఉంటారు? ఏదన్నా పని కోసం చాలా ప్రార్థన చేస్తూ ఉంటారు. మరి దేవుని యొక్క సలహా అడగరు, ఇది మంచిదా కాదా ప్రభా, మాకు మంచిదైద్దా కా చెడ్డదైద్దా అని దేవుని అడగరు. ఏం చేస్తూ ఉంటారు? వారి యొక్క అనుక్షణం ప్రార్థన చేస్తూనే ఉంటారు దేవునికి. మరి జవాబు రావటం లేదు. ఎందుకంటే కనుక వాళ్ళు ఏమనుకుంటూ ఉంటారు, జవాబు రావట్లేదు రావట్లేదు అని చాలా బాధపడుతూ ఉంటారు. కానీ అక్కడ ఏం జరుగుతుంది, దేవుడు వద్దంటున్నాడు ఆ పనిని, అయినా కానీ నువ్వు ఆ వద్దన్న పనిని మళ్ళా ఎలా చేస్తూ ఉంటావు? కాబట్టి ప్రియాదేవుల, మన భారం ఎవరి మీద వేయాలి? మనం దేవుడి మీద వేసినప్పుడు దేవుడు మనకు తెలియజేస్తాడు, ఈ పని చేయాలా వద్దా, ఇది ఈ యొక్క సమస్య నేను తీరుస్తా అంటాడు దేవుడు, కుటుంబాన్ని నేను పోషిస్తా అంటాడు. నిజంగా మనం దేవుడు నమ్ముకొని ఎంత మంచి పని చేశామంటే, ఆయన మరి సింహ పిల్లలైనా సరే ఆకలితో ఉంటాయేమో కానీ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా ఆకలిగా ఉండరు. ఏమండి, కష్టములనే ఉంటూ ఉంటాయి.
ఇబ్బందులు అనేవి ఉంటూ ఉంటాయి. మనం చూస్తే పాత నిబంధనలు అనేక మంది రాజులు దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మాత్రమే వాళ్ళు మంచిగా ఉన్నారు. దేవుణ్ణి ఆశ్రయించకుండా ఎప్పుడైతే వాళ్ళు చెడు మార్గంలోకి వెళ్ళిపోతూ ఉన్నారో ఆ సమయాన్ని దేవుడు ఏం చేస్తున్నాడు? వారి యొక్క చేతిలో నుంచి ఆ రాజ్య పరిపాలన తీసేస్తూ ఉన్నాడు. దావీదు విషయంలో మనం చూస్తే ఎంతో గొప్ప ప్రార్థనా పరుడు. ప్రతి ఒక్క విషయంలో కూడా దేవుడి సలహా అడిగి దేవుడి మీద భారం వేసి ముందుకెళ్ళేవాడు. గొర్రెలు కాస్తున్నప్పుడు ఎలుగుబంటి వచ్చింది, దేవుడు ప్రార్థన చేశాడు, దేవుడు అతనికి బలం ఇచ్చాడు. దేవుడి మీద భారం వేశాడు, అతనికి దేవుడు బలం ఇచ్చాడు, ఆ ఎలుగుబంటిని చంపేశాడు. అలాగే ఒకసారి సింహం వచ్చింది, ఆ సింహాన్ని కూడా దేవుడు ప్రార్థన చేసుకొని వెళ్ళి ఒక గొర్రె పిల్లని చంపినట్లుగా దాన్ని చంపేసేశాడు. గొల్యాతును విశ్వాసంతో వెళ్ళి దేవుడి మీద భారం వేసి ఆ విధంగా అతన్ని కూడా చంపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు అతను ఏం చేశాడు? రాజుగా చేశాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, అట్లాగా మనం ప్రతి ఒక్క దాంట్లో కూడా, ప్రతి ఒక్క విషయంలో కూడా మనం దేవుడి మీద భారం వేసినప్పుడు ఆయన మన యొక్క ఉద్దేశమును సఫలపరుస్తూ ఉంటాడు. మనుషులైతే కనుక మన ఉద్దేశములను విఫలపరుస్తూ ఉంటారు, అంటే వాళ్ళు సరిగ్గా చేయలేరు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. మాట ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు కాబట్టి మన దేవుడు ఆయన మీద మనం భారం వేయాలి. మీ సమస్యలు, మీ ఇబ్బందులు, మీ శ్రమలు అన్నీ కూడా మీరు దేవునికి అప్పగించండి. అప్పగించి దేవుడి మీద మీరు భారం వేయండి. మీ ఉద్దేశంలో ఏమవుతాయి? నెరవేరుతూ ఉంటాయి. చాలా కాలంగా మనలో మనం తప్పించుకొని మనలో తప్పించుకొని ప్రభు దేవుణ్ణి అంటూ ఉంటారు కొంతమంది. ఏమనంటే, ప్రభువా నేను ఇంత ఇంత ప్రార్థన చేస్తున్నా కదా, ఇన్ని కానుకలు ఇస్తున్నా కదా ఆయన, కానీ నువ్వు ఈ యొక్క కార్యం ఎందుకు జరిగించట్లేదు అని చాలామంది కూడా పట్టుదలతో ఏం చేస్తూ ఉంటారు, ప్రార్థన చేయరు, దేవుడి మీద సనుక్కుంటూ ఉంటారు, గొనుక్కుంటూ ఉంటారు. కానీ ప్రియాదేవుని బిడ్డలారా, జవాబు వచ్చినా రాకపోయినా సరే కొంత సమయం లేట్ అవ్వచ్చు. అప్పుడు దాకా కూడా మనం ఎవరి మీద భారం వేసి ఉండాలి? దేవుడి మీద భారం వేసి ఉన్నప్పుడు ఆయన మనకి మంచి రోజులు దయచేవాడుగా ఉంటాడని చెప్పి వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. మరలా వాగ్దానం మనం చదువుకుంటే, నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును అని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.